ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అద్దె ఇంట్లో ఉండేవారికి అలర్ట్, చెక్ చేసుకోండి ఈ విధంగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. అయితే ఇది విద్యా ఉద్యోగం కోసం హైదరాబాద్ నగరానికి వలస వచ్చే ప్రతి ఒక్కరికి భాగ్యనగరం అయితే ఆశ్రయం ఇస్తుంది. అయితే మహానగరంలో అద్దె ఇల్లులో నివసించే వారికైతే భద్రత, గోప్యతపై తాజాగా జరిగిన ఒక ఘటన తీవ్ర ఆందోళన కలిగించింది. జవహర్ నగర్, మధురనగర్ వెలుగు చూసిన ఈ విచిత్ర ఉదంతం ఇంటి యజమానుల తీరుపై ప్రజల్లో భయాన్ని పెంచింది. మరి ఏంటంటే అది పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం జవహర్ నగర్లోని ఒక ఇంట్లో ప్రైవేట్ ఉద్యోగం చేసే ఒక దంపతులు అద్దెకు నివాసం ఉంటున్నారు. అశోక్ యాదవ్ అనే వ్యక్తి ఈ ఇంటికి యజమాని. ఈ నెల 4వ తేదీన ఆ ఇంట్లోని బాత్రూమ్ బల్బ్ పని చేయకపోవడంతో దంపతులు ఆ విషయాన్ని ఇంటి యజమానికి తెలిపారు. యజమాని ఒక ఎలక్ట్రీషియన్ పిలిపించి కొత్త బల్బును అమర్చేందుకు వచ్చారు. అయితే బల్బుతో పాటు దాని హోల్డర్లో రహస్యంగా ఒక సీక్రెట్ కెమెరాను కూడా ఏర్పాటు చేయించారు. దీనితో ఆ ఇంట్లో నివసించే వివాహిత స్నానం చేస్తున్న దృశ్యాలను చిత్రీకరించడానికి ప్రయత్నం జరిగింది. ఈ నెల 13న బాత్రూంలోని బల్బ్ హోల్డర్ స్క్రూ ఊడిపోవడంతో ఆ మహిళ తన భర్తకు చూడమని చెప్పింది. హోల్డర్ను విప్పి పరిశీలించిన భర్త అందులో దాచి ఉన్న సీక్రెట్ కెమెరా కనిపించి షాక్ గురయ్యారు. బాధిత దంపతులు వెంటనే ఈ విషయాన్ని ఇంటి యజమాని దృష్టికి తీసుకువెళ్లారు. అయితే యజమాని వారి మాటలను పట్టించుకోకుండా ఈ పని ఎలక్ట్రీషియన్ చేసి ఉంటాడని బుకాయించేందుకు ప్రయత్నించాడు. దీంతో ఆ జంట న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించింది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టగా సంచలనాత్మక విషయాలు వెల్లడయ్యాయి. ఇంటి యజమాని అశోక్ యాదవ్ ఆదేశాల మేరకు ఎలక్ట్రీషియన్ చింటూ కెమెరాను ఏర్పాటు చేసినట్లయితే గుర్తించారు. మరి పోలీసులు వెంటనే ప్రధాన నిందితుడైన ఇంటి యజమాని అశోక్ యాదవ్ను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న ఎలక్ట్రీషియన్ చింటూ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇలాంటి అనుచిత సంఘటనలు సాధారణంగా హాస్టళ్ళు, హోటల్లోనే వెలుగు చూసేవి. కానీ ఇప్పుడు అద్దె గృహాల్లో కూడా వ్యక్తుల గోప్యతకు రక్షణ లేకుండా పోవడం నగరంలో నివసించే ప్రజల్లో భయాందోళనకు పెంచుతుంది. అయితే సీసీ కెమెరాలు ఎక్కడ ఉన్నా గుర్తించాలంటే ముందుగా ఆ గది తలుపులు మూసేసి లైట్లు అన్నీ బంద్ చేయాలి. ఎక్కడ కూడా బయట నుంచి వెలుతురు రాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మీ మొబైల్ టార్చ్ లైట్ ద్వారా రూమ్ మొత్తం వెతకండి. ఎక్కడైతే సీసీ కెమెరా ఉంటుందో అక్కడ కెమెరా ఫ్లాష్ లైట్ బ్లింక్ అవుతుంది. ఇలా హిడెన్ కెమెరాలను కూడా గుర్తించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసుకోండి friends. Thanks for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్.